హలో అండి, welcome back to Telangana Ammai Odisha Abbai YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి Telangana special sorakaya sarvapindi. కావాల్సినవి ధనియాలు, జీలకర్ర, నువ్వులు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు, కారం, సొరకాయ తురుము, ఉల్లిపాయలు, వెల్లుల్లి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లో ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసి కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక బౌల్లో టూ టు త్రీ కప్స్ బియ్యం పిండి వేసుకోండి. తర్వాత అందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసేయండి. ఆ తర్వాత నువ్వులు, నెక్స్ట్ అందులో కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే నెక్స్ట్ కొత్తిమీర, కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే సొరకాయ తురుము వేసి ఉప్పు, కారం మొత్తం అన్నీ వేసి చక్కగా కలుపుకోండి. సొరకాయలో వాటర్ క్వాంటిటీ అనేది ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టు చూసుకొని వాటర్ ఎంత అయితే పడుతుందో అంత చూసుకొని కలుపుకోండి. ఇలా కలిపి పెట్టుకున్నాక మందంగా ఉండే బౌల్ కానీ కడాయి కానీ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఇలా మనం చక్కగా రౌండ్ షేప్లో చేసుకొని హోల్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్నాక గ్యాస్ మీద పెట్టుకొని రెండు వైపులా కాల్చుకుంటే అంతేనండి, sarvapindi రెడీ. నా సజెషన్ ఏంటంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఇలా బౌల్లో కాకుండా దోశ పెన్న మీద పెట్టుకుంటే చాలా ఈజీ ఉంటుందండి. సో మీరు ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలా ప్లేట్లో వేడి వేడి sarvapindi వేసుకొని తింటే ఉంటుంది నా సామిరంగా.
Please don't forget to like, share, comment and subscribe.
Bye bye.